కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోని ప్రజలకు, ప్రజల పక్షాన్ని నిలిచే జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోతోందని, జరుగుతున్న అక్రమాలను నిర్భయంగా వార్తలు రాసే విలేకరులకు రక్షణ లేకుండా పోతోందని మాజీ మంత్రి, అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ అన్నారు. బుక్కరాయసముద్రం మండలం పసలూరు గ్రామంలో ఎర్రమట్టి అక్రమ దందాదారుల చేతిలో బెదిరింపులకు గురైన ప్రజాశక్తి విలేకరి పెద్దన్నను మాజీ మంత్రి, నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ పరామర్శించారు. కుటుంబ సభ్యులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా కల్పించారు. జరిగిన సంఘటనపై వెంటనే బుక్కరాయ సముద్రం ఎస్ఐ రాంప్రసాద్ తో చరవాణిలో మాట్లాడారు. భౌతిక దాడికి పాల్పడి కులం పేరుతో దూషించిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు. అనంతరం జగనన్న కాలనీలో టీడీపీ కార్యకర్తలు అక్రమంగా ఎర్రమట్టిని తరలించిన లేఅవుట్స్ ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా శైలజానాథ్ మాట్లాడుతూ దళిత కులానికి చెందిన ప్రజాశక్తి విలేకరి పెద్దన్నపై టీడీపీ కార్యకర్తలు హరి, పవన్ అర్ధరాత్రి దారుణంగా ఇంట్లో చొరబడి దాడికి యత్నించి కులం పేరుతో దూషించడంతో పాటు అక్కడ ఉన్న మహిళలను అనుచిత పదజాలంతో మాట్లాడారన్నారు. దీంతో కుటుంబ సభ్యులు భయభ్రాంతులు గురయ్యారు. జగనన్న కాలనీలో నెలలుగా జరుగుతున్న ఎర్రమట్టి అక్రమ రవాణాపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ లేఅవుట్స్ లో యథేచ్ఛగా జరుగుతున్న ఈ దందాపై కనీసం MLA కు తెలియదా అని ఆయన ప్రశ్నించారు.